Global star mega power star Ram Charan దర్శకుడు శంకర్ కాంబోలో 2.5 ఏళ్ల క్రితమే మొదలైన గేమ్ చేంజర్ షూటింగ్ నత్తనడకన సాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఎప్పుడూ గత ఏడాది షూటింగ్ కంప్లీట్ అవ్వాల్సి ఉంది. మధ్యలో కమల్ హాసన్ ఇండియన్ 2 షూటింగ్ వలన శంకర్ గేమ్ చేంజర్ షూటింగ్ను కూడా అలా అలా చేస్తూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత ఏడాది మార్చిలో రామ్ చరణ్ బర్త్డేకి టైటిల్ ఫస్ట్ లుక్ ఇచ్చాక మళ్ళీ ఇంతవరకు గేమ్ చేంజర్పై ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. అప్పుడే రామ్ చరణ్ బర్త్డే మళ్ళీ రానే వచ్చిన విషయం తెలిసిందే. కానీ గేమ్ చేంజర్ విడుదల తేదీ క్లారిటీ ఇవ్వకుండానే సస్పెన్స్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు. ఇక గత ఏడాది దివాళికి ఫస్ట్ సింగిల్ అన్నారు, అది లేదు. దిల్ రాజు గేమ్ చేంజర్ ఏడాది సెప్టెంబర్లో వినాయక చవితికి ఉండొచ్చన్నారు. అదేదో క్లారిటీ ఇస్తే బాగుంటుందని మెగా ఫ్యాన్స్ కోరిక. కానీ శంకర్ మాత్రం గేమ్ చేంజర్ రిలీజ్ డేట్పై ఇంకా సస్పెన్స్ నడుస్తూనే ఉన్నారు. కొంపదీసి రామ్ చరణ్ బర్త్డే వరకు గేమ్ చేంజర్ డేట్పై కామ్గా ఉండి చరణ్ బర్త్డే ట్రీట్గా గేమ్ చేంజర్ విడుదల తేదీని ప్రకటిస్తారేమో అంటున్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇలా ram charan movies గురించి న్యూస్ తెగ వైరల్గా మారింది. ఇకపోతే ఈ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారితో మూవీని డైరెక్ట్ చేయాలని సందీప్ రెడ్డి వంగ అనుకుంటూ ఉన్నారట. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రామ్ చరణ్ తేజ్ ప్రస్తుతం గ్లోబల్ స్టార్ అయ్యారు. ప్రపంచం మెచ్చే మేటి నటుడు రామ్ చరణ్. నేను రామ్ చరణ్తో ఒక మూవీని తెరకెక్కించాలని ఉన్నాను. 500 కోట్ల బడ్జెట్ ఉంటుంది అంటున్నట సందీప్ రెడ్డి వంగ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.